రామ్మా. శారదా, శారదా, ఎక్కడికి వెళ్ళుంటుంది? శారదా,
కిరణ్, కిరణ్, ఎన్ని రోజులైందమ్మా నిన్ను చూసి. ఎలా ఉన్నావు నా బంగారం? ఎలా ఉన్నావమ్మా? బంగారు తల్లి, ఈ అమ్మను వదిలిపెట్టి ఇన్ని రోజులు దూరంగా ఉండడానికి నీకు మనసు ఎట్లా ఒప్పింది చెప్పు? ఒక్క ఫోన్ అయినా చేయొచ్చు కదే.
శారదా, డ్యూటీలో దానికుండే టెన్షన్స్ నీకు తెలుసు కదా.
ఏమిటండి పెద్ద టెన్షన్లు? నేను దీని తల్లిని, దీనికి ఏమైందో ఏమిటోనని నేనెంత కంగారు పడ్డానో తెలుసా?
సరే సరే, అది వచ్చేసింది కదా, దానికి కాస్త రెస్ట్ తీసుకో నువ్వు.
రెస్ట్ తర్వాత తీసుకుంటుందిలేండి. దీనికి ఇష్టమైన వంట చేస్తాను. వెళ్ళమ్మా, వెళ్ళి ముందు ఫ్రెష్ అయ్యి రాపో.
నువ్వు రామ్మా.
వావ్, ఇది నా రూమా? ఎలా ఉంటుందో అనుకున్నాను, పర్వాలేదు. ముసలాడు ముష్టాడు అనుకున్నాను, సౌండ్ పార్టీయే.
చూడమ్మా, ఇంతకాలం నువ్వు ఎలా ఉండాలని కలలు కన్నావో అంతకన్నా ఎక్కువగా నేను నిన్ను బాగా చూసుకుంటాను. చూడు, ఈ నగలన్నీ మా అమ్మాయి కిరణ్వి. ఈ రోజు నుంచి ఇవన్నీ నీవి.
ఏంటి గురు, మీకు నా మీద చాలా నమ్మకం ఉన్నట్టుందే.
చూడమ్మా, మా ఆవిడికి కిరణ్ అంటే పంచప్రాణాలు. నువ్వు కూడా మా అమ్మాయి చూపించిన ప్రేమని మా ఆవిడ పట్ల చూపించాలి.
చూపిస్తాను గురు.
ఆవిడ నీకిచ్చిన నగల మీద కాదు.
ఇంతకీ ఏమంటావు? నేను కొట్టేద్దాం అనుకున్న నగలు నువ్వే నా చేతికిచ్చావు. ఇంక చూసుకో, ఒరిజినల్ కూతుర్ని మరిపించేంత లెవెల్లో యాక్ట్ చేస్తాను, ఓకేనా?
సంతోషమమ్మా.